Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు టమాటో పప్పు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా టమాటో పప్పుకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని కుక్కర్లో వేసుకొని మంచిగా కడుగుకొని దానికి ఒక కప్పు పప్పుకి మూడు కప్పుల నీళ్ళు వేసి కుక్కర్ని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. పప్పు ఉడికేంతలోపు టమాటోస్ని కట్ చేసి పెట్టుకొని నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకుని, ఎండుమిరపకాయల్ని, అలాగే వెల్లుల్లి జీలకర్రని దంచి తీసుకోవాలి. ఇది తప్పకుండా వేయాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక పప్పును ఒకసారి చూస్తే పప్పు అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడాక మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్రని వేసి కొంచెం వేయించాలి. అవి కొంచెం వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, కరివేపాకును వేసి మంచిగా వేయించాలి. ఇందులోకి మనం వెల్లుల్లి జీలకర్ర తప్పకుండా దంచి వేసుకోవాలి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులోకి. ఇందులోకి ఎండుమిరపకాయలను వేసుకొని వేయించాలి. పోపంతా కూడా బాగా వేగాక అందులోకి వన్ టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకొని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలని వేసుకోవాలి. అందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ను వేస్తున్నాను నేను. సాల్ట్ వేసి అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. టమాటో అంతా కూడా మంచిగా కుక్ అయ్యాక దీన్ని ఒకసారి కలిపి చూసుకొని టమాటో కుక్ అయ్యిందో లేదో చూసుకొని టమాటో అంతా కూడా బాగా మగ్గిపోయేంత వరకు మళ్ళీ ఒకసారి రెండు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు టమాటో అంతా కూడా మంచిగా మగ్గిపోయింది. ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలపాలి. మనం పోపులోని ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కనుక కారం వన్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలుపుకున్నాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని టమాటో మిశ్రమంలోకి వేయాలి. ఇదంతా కూడా బాగా కలుపుకొని అందులోకి మనకు సరిపడినన్ని వాటర్ పోసుకొని కాసేపు మరగనివ్వాలి. ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మనం కుక్కర్లో టమాటోసు, పచ్చిమిర్చి అన్నీ వేసి చేసే టమాటో పప్పు కంటే కూడా ఈ విధంగా టమాటో పప్పు చేస్తే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం మరిగాక కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని మరి కాసేపు మరగనివ్వాలి. ఈ పప్పు మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. పప్పంతా కూడా మంచిగా మరిగిపోయాక తీసి సర్వ్ చేసుకోవడమే. సాల్ట్ కనుక కలవనట్లయితే ఈ టైంలోనే సాల్ట్ వేసుకోండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel. Thank you for watching. Thank you friends.